చూడండి చూడండి, చివరి వరకు వీడియో చూడండి. చూడకపోతే మీరు ఈ అద్భుతాన్ని మిస్ అయినట్టే. మీలో ఎంతమంది చూశారో నాకైతే తెలీదు. నేనైతే మొదటిసారిగా మా ఫ్యామిలీ చెన్నై, వైజాగ్ వెళ్ళినప్పుడు ఆ బీచ్లో ఏరుకొని వచ్చాము. మేము నా ఫాలోవర్లకు తెలుసు. ఒకసారి మా వారు అలా గవ్వలు ఏరుతూ ఉంటుంటే ఒక వీడియో పెట్టాము. అలా అక్కడ ఏరుకొచ్చినవి ఈ రకరకాలైన అద్భుతమైన ఇలాంటివి కూడా ఉంటాయా? నిజంగా దేవుడు సృష్టి మాయ, ఈ అలా మనిషి ఏదో చేసినట్టు ఆ ఆకారాలు చూడండి, ఆ షేపులు చూడండి. అబ్బా అబ్బా అబ్బా, ఒకదాన్ని మించి ఒకదాన్ని మించి ఇవి మన చేత్తో చేయగలమా అసలు? నేనైతే ఫస్ట్ టైం చూశాను ఇన్ని రకాల గవ్వలు, ఇన్ని రకాల రంగుల్లో ఉంటాయని, ఇన్ని షేపుల్లో ఉంటాయని. అసలు వీటిలో ఏమేమి దాక్కుని ఉండేయో తెలియదు కానీ ఆ సముద్రంలో నిజంగా సముద్రం లోతు తెలుసుకోలేమంటానికి ఇది ఒక ఉదాహరణ. ఎన్నో చూడండి. మాకు ఇంకా టైం లేదు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి, తీసుకొచ్చే టైం లేదు. ఇది చూడండి, అసలు ఆ శంకువులు కానీ ఆ గవ్వలు చూడండి, ఏదో పెయింట్ వేసినట్టు వాటికి, ఏదో ఒక రకమైన రాయి, నల్ల రాయి. ఇక చూడండి, అసలు ప్రతిదీ మీరు డీటెయిలింగ్గా చూడండి. ఆపి ఆపి అయినా జూమ్ చేసుకుని అయినా అది ఆ గవ్వ చూడండి ముడుచుకొని, ఇవేవో పెద్ద రావణుడి గదల్లాగా. ఇవి ఏమిస్తే మనం ఎలా చేస్తే వస్తాయి చెప్పండి షేప్. పెయింట్ వేసినట్టు చక్కగా రంగు ఏదో పూసినట్టు. ఇది చూడండి గ్రే కలర్లో, అబ్బబ్బ ఇది అసలు ఎంత నున్నగా ఉందో. అసలు అబ్బా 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 ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మీరు ఎంతమంది చూసుంటారో కామెంట్లో చెప్పండి. ఇన్ని రకాల గవ్వలు, ఇన్ని రకాల శంకువులు, వీటిలో కొన్ని రాళ్ళు కూడా ఉన్నాయి, వింత వింతైన రాళ్ళు. వీటిలో మరి నత్తలు, చేపలు, ఏ జీవరాశులు ఉండేయో తెలియదు కానీ ఆ దేవుడి సృష్టికి నిజంగా మన మానవ జన్మ ఎత్తినందుకు ఈ భూమి మీద ఎన్ని రకాలు, ఎన్ని అద్భుతమైన. ఇది చూడండి గదలాగా, గదకు ముళ్ళు, ఇది ఒక గద టైపు. ఇది శంకుని ఇందాక తిరిగేశాను, కొన్ని శంకులు తిరిగేశాను చూడండి. అర్రే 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 అర్రే, ఎంత అద్భుతం, ఎంత అద్భుతం అండి సృష్టికి. నిజంగా సృష్టి మీద ఎన్ని అద్భుతాలు మన కళ్ళతో మనకు దేవుడు ఆ రెండు కళ్ళు, జ్ఞానము, కొంచెం తెలివి, తిరగగలిగిన శక్తి ఇచ్చినందుకు ఆ దేవుడికి నిజంగా కృతజ్ఞత తెలుపుకోవాలి. అది చూడండి, అది కనుపులు కనుపులుగా అదేదో అసలు చేసినట్టే. ఇది ఒక శంకు, ఇది ఒక రకమైన శంకు. చూడండి, మళ్ళీ వాటిలో ఏయో స్థావరం పెట్టినట్టు. ఎన్ని రకాలండి బాబు, ఎన్ని రకాలు అసలు. కొనుక్కుంటే దొరుకుతాయేమో కానీ మేము ఇలా ఏరుకొని వచ్చి ఎంత సంతోషంగా ఉందంటే.